Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ ఒకే రేంజ్లో ఒక కన్సల్టేషన్ అనేది జరిగింది. సో పెద్దగా మొమెంటం ఏం లేదు, నేను ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదు. ఈరోజు బ్యాంక్ నిఫ్టీలో మార్కెట్ ఓపెన్ అయ్యేసరికి fifty three thousand three ninety points వరకు మార్కెట్లో క్లోజ్ అయింది. One eighty six points market అయితే డౌన్ అయింది. సో ఇంకా లోయెస్ట్లో వచ్చేసి fifty three thousand three zero two, highest వచ్చేసి fifty three thousand six hundred forty eight. ఒక త్రీ హండ్రెడ్ పాయింట్స్ వరకు మార్కెట్ అయితే ఒక బిగ్ కన్సల్టేషన్ జరిగింది. ఒక కొంచెం వాలటైల్గా కూడా బిహేవ్ చేసింది. కానీ మనం ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదు. మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఎటువంటి ఇంపాక్ట్ కూడా కలగలేదు. మన ట్రేడ్ సెటప్ కూడా ఎటువంటిగా ఇది జరగలేదన్నమాట. అందుకే నేను ఈరోజు ఎటువంటి ఎంట్రీ అనేది తీసుకోలేదన్నమాట. సో మా మార్కెట్ యాక్చువల్లీ మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మార్కెట్ ఒక సైన్ ఆఫ్ కాల్ సైడ్ అయితే ఇచ్చింది. కానీ ఇక్కడ ఎవరైతే ఎంట్రీ తీసుకుంటారో వాళ్ళకైతే ఖచ్చితంగా లాస్ వచ్చింది. ఎందుకంటే ఇక్కడ స్టాప్ లాస్ ట్రిగర్ అయిన తర్వాత మార్కెట్ అనేది ఫాలో అయింది. మీరు ఇక్కడ ఫాలో అయిన తర్వాత మళ్ళీ మార్కెట్ రివర్స్ అయింది. అట్ the same time మళ్ళీ మార్కెట్ రిక రిజెక్ట్ ఇచ్చి మళ్ళీ ఫాలో అయిందనమాట. సో ఇక్కడైతే లాస్ ఇచ్చింది. సో అందుకే ఈరోజు మార్కెట్ అయితే నాకు కొంచెం వాలటైల్గా అనిపించింది అనమాట. ఇక్కడ స్టార్టింగ్ మనం ఫార్టీ ఫైవ్ మినిట్స్ అబ్జర్వ్ చేస్తే మార్కెట్లో మల్టిపుల్ రిజెక్షన్స్, కొంచెం ఓవర్గా మార్కెట్ మూమెంటం జరగడంతో నేను ఇంకా ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదన్నమాట. సో ఇంకా రేపు ఎలా ఉండబోతుంది మార్కెట్, రేపు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తే చూడండి. సో ముందుగా రేపు మార్కెట్ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే రేపు మార్కెట్ కూడా కంప్లీట్గా ఈ రేంజ్లో కన్సల్టేషన్ అయ్యే ఛాన్స్ ఉంది. ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితేనే, ఈ level opening beyond this level open అయితేనే మీరు మార్కెట్ ఎంట్రీ అనేది తీసుకోండి, లేకపోతే ఎంట్రీ అనేది తీసుకోవద్దు. ఇదే రేంజ్లో మార్కెట్ వస్తే మాత్రం మీరు ఫిఫ్టీన్ మినిట్స్ స్కాన్లో మీరు ఇంక ఎటువంటి ఎంట్రీ తీసుకోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఇది కొంచెం రిస్కీ జోన్ అనమాట. ఈ లెవెల్ నుంచి కొంచెం రిస్క్ అయ్యి కొంచెం మార్కెట్ రికవరీ అవుతుంది. బట్ రేపు రేపు మార్కెట్ రికవరీ అవుతుందని చెప్పలేము. సో వెయిట్ చేయండి, ఓకేనా? So support and resistance video ఎండ్లో పెడతాం, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అండ్ తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.